హాయ్ అండి.
ఏంటి సార్, బిగ్ బాస్ చూస్తారుగా మీరు?
అయ్యో, బిగ్ బాస్ అంటే మనం <laughs> కాబట్టి ఆ, మనం బిగ్
పెద్ద ఫ్యాన్ మీరు. ఆ, ఏం Nagarguna గారిని హోస్ట్ గా మార్చాలి అనే వార్తలు వస్తున్నాయి, అవి ఎంతవరకు కరెక్ట్? ఎలాంటి ఎలా ఉంటుంది?
అంటే మారిస్తే కొత్తదనం కోరుకోవడంలో తప్పులేదు.
ఉమ్,
ఇప్పుడు చాలా సీజన్ల నుంచి చూస్తున్నాం, Nagarguna గారు హోస్టింగ్ లోనే ఉంటున్నారు.
ఉమ్, ఉమ్,
హోస్ట్ కింద మార్చే అవకాశం ఉంటే మంచిది ఈ సీజన్ కన్నా.
ఉమ్,
ఎందుకంటే లాస్ట్ సీజన్ లో కొంచెం ఆయన అన్కన్వెన్షన్ కూల్చివేత ఇవన్నీ వాటన్నిటి వల్ల కొంచెం హోస్టింగ్ లో ఎక్కడో మిస్టేక్స్ జరిగినాయి.
ఉమ్, ఉమ్,
హోస్టింగ్ అంత అనిపించలేదు, జనాల్లోకి అంత వెళ్ళలేదు.
ఉమ్, ఉమ్,
లాస్ట్ సీజన్ సీజన్ ఎయిట్ లో హోస్టింగ్ అంత నచ్చలేదు ఎవరికి, చాలా మందికి నచ్చలేదు.
ఉమ్, ఉమ్.
నేనేం చెప్తున్నాను కదా, ఒక పక్షం మాట్లాడడం లేకపోతే ఏదో టార్గెట్ గా మాట్లాడడం అలా అనిపించేసింది హోస్టింగ్.
అవునవునవును. ఉమ్, ఉమ్,
ఎప్పుడు కూడా Nagarguna గారు హోస్టింగ్ ని మెచ్చుకునే వాళ్ళు సీజన్ లో మన సీజన్ లో ఫెయిల్ అయింది, కొంచెం నెగిటివిటీ క్రియేట్ అయింది.
ఉమ్,
కాబట్టి ఈసారి హోస్టింగ్ మార్చితే మంచిది.
ఉమ్.
ఖచ్చితంగా సీజన్ కు ఒకరు హోస్టింగ్ వస్తే అదేమవుద్దంటే కొంచెం జనాలకు కూడా ఆ నెగిటివిటీ థాట్ అనేది పోద్ది.
ఓకే. ఫ్రెష్గా.
కంటిన్యూస్ గా మీరే ఉండడం వల్ల కూడా ఎక్కువగా నెగిటివిటీ ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి మారిస్తేనే మంచిదని నా ఒపీనియన్.
సో టాలీవుడ్ లో ఏ హీరోని పెడితే మ్, బాగుంటది అని అనుకుంటున్నారు?
హోస్టింగ్ హోస్టింగ్ అంటే నాకు బాగా తెలిసి ఒకరి పేరు చెప్తానయ్యా, మీరు అది యాక్సెప్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్,
సత్య, సత్య అయినా సత్యజిత Satyadev, yes, number one host.
ఉమ్. Dev. Okay okay okay.
Bigg Boss కి పర్ఫెక్ట్ హోస్ట్ సీజన్ నైన్ కి సత్యదేవ్ని పెడితే ఎరగదీసేది సీజన్.
ఉమ్, ఉమ్, ఓకే.
ఎందుకంటే ఆ వాయిస్ లో బేస్ ఉంది.
ఉమ్,
బిగ్ బాస్ వాయిస్ మనకి వినబడదు, అప్పుడు సత్యదేవ్ వాయిస్ వినబడదు.
అవునవును.
ఎందుకంటే అంత బేస్ వాయిస్ తో ఉన్న వ్యక్తి సత్యదేవ్ కాబట్టి ఖచ్చితంగా సీజన్ ఎయిట్ గా ఆయనకి ఇస్తే బాగుంటదని నా ఒపీనియన్.
సో Balayya బాబు గారికి ఇస్తే ఒకవేళ ఎట్లా ఉంటది అనుకుంటున్నారు?
అన్స్టాపబుల్లే, అన్స్టాపబుల్లే, దాంట్లో డౌట్ లేదు. Balayya అంటే కొంచెం హోస్టింగ్ కి నెంబర్ వన్ అనిపించేసుకున్నాడు అన్స్టాపబుల్ తో. మనకు తెలుసు కదా, హోస్ట్ కేటగిరీలో నెంబర్ వన్ ప్లేస్ లో ఉన్నది ఇప్పుడు అన్స్టాపబుల్ హోస్ట్ Balayya.
అవును.
Balayya గారికి అంత ఖాళీ ఉండదు నాకు తెలిసినంత వరకు. హోస్ట్ గా చేయాలి, హోస్ట్ గా నిలబడాలన్నంత ఖాళీ ఉండదు. కానీ ఏదో అన్స్టాపబుల్ అంటే ఆయన పర్సనల్ గా నచ్చి మెచ్చి చేసిన షో కాబట్టి చేస్తున్నాడు. ఈ హోస్ట్ గా Nagarguna గారు, ఇప్పుడు Nagarguna గారి ప్లేస్ లో ఈయన్ని పెడదాం అంటే
ఫోర్ మంత్స్ టైం కదా, ఆయనకి స్పెండ్ చేయడం కూడా అంత కుదరకపోవచ్చు.
చాలా చాలా ఇబ్బంది. డైలీ వచ్చి హోస్టింగ్ చేయాలి కదా, వారం వారం రావాలి, టూ వీక్స్. అప్పుడు ఏదో షూటింగ్ లో ఉంటారు, కుదరకపోవచ్చు. కాబట్టి ఈయనంటే సొంత మాట ఇది కాబట్టి ఆయన కొంచెం టైం కేటాయించి చేశాడు, అది బాగుంది.
సో సీజన్ ఎయిట్ ఫెయిల్ అయిందని అందరికీ తెలిసిన విషయమే. నైన్ లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫెయిల్ అయిందంటే ఒకటే, ఫెయిల్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఫస్ట్ లో తీసుకున్న కంటెస్టెంట్స్ కంటెస్టెంట్ నువ్వు స్టేబుల్ గా తీసుకోవాలి. ఫస్ట్ వన్ మంత్ అసలు సీరియల్ చూసినట్టు అనిపించింది నాకైతే. వన్ మంత్ తర్వాత వీళ్ళు వచ్చారు, వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత కొంత ఇంట్రెస్ట్ పెరిగింది. నిజంగా వాళ్ళు రాకపోతే సీజన్ ఎయిట్ ఏమైపోయేదో, నిజంగా మరీ అటర్ ఫ్లాప్ అయ్యేది అనమాట. కనీసం వాళ్ళు యావరేజ్ అనే టాక్ను రప్పించారంటే ఓల్డ్ కంటెస్టెంట్సే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఏ సీజన్ అయినా బిగ్ బాస్ లో ఫస్ట్ నుంచి హైప్ ఉండేది, కానీ లాస్ట్ సీజన్ మటుకు మరీ దరిద్రం బా. నిజంగా హైప్ అనేదే క్రియేట్ అవ్వాల. లాస్ట్ లో ఎప్పుడో one month, last one month create అయింది హైప్ అంతే, అప్పటిదాకా క్రియేట్ అవ్వలేదు. కాబట్టి ఖచ్చితంగా హోస్ట్ మారాలి, హోస్ట్ మారాలి, కంటెస్టెంట్ సెలక్షన్ మారాలి.
కంటెస్టెంట్లు మంచి వాళ్ళు తీసుకోవాలి.
ఖచ్చితంగా సెలక్షన్స్ లో కూడా ఎటువంటి ఆ డబ్బుకి లోబడకుండా సెలక్షనింగ్ అనేది ఉంటే ప్రతి వ్యక్తి అంటే ఒక నార్మల్ పీపుల్స్ ఒక ఇద్దరు ఉండాలి, సెలబ్రిటీస్ ఒక ఇద్దరు ఉండాలి, ప్రతి కేటగిరీలోంచి ఒక వ్యక్తి ఉండాలి.
ఓకే.
ప్రతి కేటగిరీ అంటే తెలుసు కదా, ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ ఎలాగో మూవీకి అలాగా ట్వంటీ ఫోర్ క్యారెక్టర్స్ ఉన్న వ్యక్తుల్ని లాక్కొని బిగ్ బాస్ హౌస్ లో పెడితే I'm very happy. ఎందుకంటే వాళ్ళ మనస్తత్వాలు సింక్ అవ్వవు, సింక్ అవ్వవు. ఇప్పుడు రైతుని తీసుకొచ్చావు అనుకో, నీ ఆర్టిస్ట్, రైతుకి ఆర్టిస్ట్కి సింక్ అవ్వదు, అర్థమైందా?
అవును,
నీకు తెలిసింది నాకు తెలీదు, నాకు తెలిసింది నీకు తెలీదు. అలా ఉంటేనే హైప్ క్రియేట్, ఏ ఇంట్రెస్టింగ్ ఉంటుంది కదా, గేమ్ అనేది ఇంట్రెస్టింగ్ మారుతుంది.
ప్లే ఇంట్రెస్టింగ్.
ఇప్పుడు వ్యవసాయం చేసుకునేవాడు ఎంతసేపు కూడా normal people, normal mind set ఉంటుంది. ఈ ఆర్టిస్ట్ అనేవాడికి కొద్దిగా ఓవర్ మైండ్ సెట్ ఉంటుంది, ఓవర్ యాక్టింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ఓవర్ యాక్షన్కే నార్మల్ మనిషికి మధ్య జరుగుతున్న ఆ ఇష్యూస్ అనేవి హైప్ క్రియేట్ అవుతుంది, ఆటోమేటిక్గా సీజన్ సక్సెస్ అవుతుంది. ఆ టైప్లో ప్లాన్ చేయాలి కానీ ఉత్తుత్తు మాటలు వేస్ట్. సీజన్లో హోస్ట్ ఖచ్చితంగా మారాలి. మీరు అనుకున్నట్టే ఖచ్చితంగా సత్యదేవుని పెట్టండి, సీజన్ నైన్ క్రియేట్ అయిన హైప్ దేనికి క్రియేట్ అవ్వదు. నేను చెప్తున్నా, ఇప్పుడు ఇప్పుడు దాకా వచ్చిన సీజన్లన్నీ కూడా మటాష్ అయిపోతాయి, ఆ టైప్లో హైప్ క్రియేట్ అవుతుంది.
Okay sir, thank you.